అత్యంత శక్తిమంతమైన ప్రత్యంగిరా పరమేశ్వరి ఆదిపరాశక్తి రూపం. ఆ మహాతల్లి తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని కొత్తపేటలో శ్రీరామకృష్ణపురం రోడ్ నెంబర్ 1లో వెలసి అశేష భక్తుల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి ఆలయం నిత్యం భక్తుల పూజలతో కిటకిటలాడుతూ ఆధ్యాత్మిక శోభతో ప్రకాశిస్తోంది. వందలాది తలలతో, వేలాది బాహువులతో, మూడు కన్నులతో, ఎర్రని మాలలు, ఎర్రని వస్త్రములు, అనేక భూషణములతో అలంకరించబడిన మహాశక్తి ప్రత్యంగిరా దేవిని మనసారా పూజించిన భక్తులను అమ్మలా ఆదరించి కోరిన కోర్కలు ప్రసాదిస్తోంది. అధర్వణ వేదంలో శ్రీ ప్రత్యంగిరా మాతను విద్యున్మయమూర్తిగా, శత్రు సంహారిణిగా, సర్వరోగములను సమస్త పీడలను నివారించే మహాశక్తి స్వరూపిణిగా పేర్కొన్నారు. శ్రీ ప్రత్యంగిరాస పరమేశ్వరి అమ్మ మందవరంలో అమ్మవారిని కుర్తాలం పీఠాధిపతి జగద్గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడి ఆలయంలో ప్రతిరోజు శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ సిద్ధగురువు, శ్రీకాల భైరవ, శ్రీ భగలాముఖి సహిత శ్రీ వారాహి ప్రత్యంగిర హోమాలు నిర్వహిస్తారు. ఢిల్లీ, పంజాబ్, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ల నుండి భక్తుల విశేష సంఖ్యలో వచ్చేసి ఇక్కడి హోమాలు నిర్వహించి అమ్మవారి అనుగ్రహం పొందుతారు. అత్యంత విశేష మహిమాన్వితమైన హైదరాబాద్ కొత్తపేటలో వెలిసిన కుర్తాలం పీఠాధిపతి ప్రతిష్ఠించిన శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరాన్ని సందర్శించి ఆదిపరాశక్తి అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులవుదాం.
గిరిజరాయ గురుంచానాంపదే నమో నమః. ఇష్మద్భ్యోదన్వావిభ్యశ్చ వో నమో నమః. తన్వాలేభ్యో
అగ్నిచ్చ మే కర్మచ్చ మే అర్కచ్చ మే సూర్యచ్చ మే ప్రాణచ్చ మే పృథివీచ మే అగ్నిచ్చ మే దౌచ్చ మే జామచ్చ మే లోహచ్చ మే అగ్నిచ్చ మే ఆపచ్చ మే గురుదచ్చ మే ఔషధేచ్చ మే నమో
అర్కచ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే శివ వేదశ్చ మే పృథివీశ్చ మే శామచ్చ మే లోహశ్చ మే అమచ్చ మే పీతశ్చ వో నమో నమః. సభాస్పతిభ్యశ్చ వో నమః.
నమో భవాయ
నమః. ఆటవేదాభిరాజనమస్తి నమశ్చభ్యో తావద్భ్యశ్చ వో నమో నమః. సభాభ్యశ్చ భావతిభ్యశ్చ వో నమో నమః. అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః.
నమః.
నీలగ్రీవాచ నిగృహ్ణాయోగం రుద్రావశ
నీలగ్రీవాచ ఆప్యాయస్వసమేధమే విశ్వదస్వామవృత్తిం భవావాజస్య రాజా.
భవావాయస్య సంగతే.
ఓం నం నమస్తే రుద్రమన్యవృతో దశభే నమః.
ఓం నం నమస్తే రుద్రమన్యవతో దశవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామృతే నమః.
నమస్తే తన్వనే బాహుభ్యామృతే నమః. యా తైష
స్నపయామి తదశుద్ధోదకం మధురగ్ధమధురశ్రీమధురవర్తాభ్యగం రజః మరుద్యార
శ్రీరాజో విఘ్నేశ్వర అర్పణమస్తు.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే కాలభైరవ దేవత మహాశుక్ర బలేన భగవాన్
శ్రీమన్మహాదేవాయ నమః.
చెప్పండి.
వామఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
ఓం శ్రీ బగళాముఖి స్వాహ స్వాహ. ఓం శ్రీ దేవతాభ్యో నమః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ.
నమస్కారం చేయండి. శిరో భవామృతో భవాత్మకో భవాత్మో భవ నిరాసనం సుప్రీనాథో అక్షంతలో నీళ్లు పల్లెలో పెట్టండి. మమ కార్య సిద్ధికరి శత్రున్ దహ సంహర శాం ప్రత్యంగిరే స్వాహ. మమ శత్రున్ వినశ్యతు శాం ప్రత్యంగిరే స్వాహ. వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాముఖి వరాముఖి ఐం గ్లోం ఐం అందే అందే నమః రుద్దే రుద్దే నమః జంబే జంబే నమః. మళ్ళా తీసుకోండి. హ్రీం శాం శత్రుకార్య హానికరి మమ కార్య సిద్ధికరి శత్రుణ ఉద్యోగ విఘ్నకరి మమ సర్వోద్యోగ వశ్యకరి శాం ప్రత్యంగిరే స్వాహ. ఓం సప్తతే అగ్నే సమిత సప్త జింహా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయజంతే సప్తయోనేన ప్రణస్వా ఘృతేన. చెప్పండి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై భద్రకాళి దేవతాయై మహాహుతిం వేయండి సమర్పయామి.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై చంగిరా భద్రకాళి దేవతాయై మహాహుతిం.
నస్వాహ వారాహి ప్రత్యంగిరా భద్రకాళి దేవతాయ నోమ పూర్ణాహుతిముత్తమాన్ జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అదో ఇయం వై పూర్ణాహుతిః అస్యా భీమ ప్రవత్విగ్రాయ భానవే భరతకం హవ్యం మదించాగ్నే స్మృతం యో ధైర్యాని. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ సిద్ధ గురువులు అయినటువంటి సిద్ధేశ్వర స్వామి వారి యొక్క పాదవతం నమస్కరిస్తున్నాం. స్వామివారు 17 సంవత్సరాల క్రితం అమ్మవారిని ప్రతిష్ఠించిన నుంచి కూడా ఈనాటి వరకు కూడా ఈ దేవాలయంలో మనకున్నటువంటి మానవులకు ఉన్నటువంటి సమస్తమైన దుఃఖములు నశించుకోవడం కోసం, సమస్తమైన కోరికలు నెరవేరడం కోసం ఈ దేవాలయంలో అమ్మవారికి మనం ఎండు మిరపకాయలు, నల్లావాలు, తెల్లావాలు, తానికాయలు, ఎర్ర బియ్యము, విప్ప పువ్వు, పశువు కొమ్ములు, ఉప్పు మున్నటువంటి విశేషమైన ద్రవ్యాలతో అమ్మవారికి ప్రతి నిత్యము కూడా హోమం చేస్తూ ఉంటాము. ఈ ద్రవ్యాలు హోమం చేయడం వల్ల మానవుకున్నటువంటి సమస్తమైన దుఃఖములు నశించిపోతాయి, సమస్తమైన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అమ్మవారి యొక్క స్వరూపం ఏ విధంగా ఉంది అంటే ఓం సహస్రవదనాం దేవీం శతబాహుం త్రిలోచనాం రక్తమాల్యాంబరధరాం సర్వాభరణ భూషితాం శక్తిం ప్రత్యంగిరాం ధ్యాయేత్ సర్వకామార్థ సిద్ధయే నమ ప్రత్యంగిరాం దేవీం ప్రతికూల నివారిణీం మంత్రసిద్ధించతాం దేవీం చింతయామి హృదంబజే ప్రత్యంగిరాం శాపహరాం భూత ప్రేత వినాశినీం చింతయేదుగ్రబుద్ధ్యాం తాం పరమైశ్వర్యదాయినీం. అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఈ విధంగా వర్ణించారు. మరొక విధంగా కూడా వర్ణించబడింది. సింహీం సింహముఖీం సఖీం భగవత ప్రోత్ఫుల్లవస్త్రోజ్వలాం శూలస్థూల కపాలపాచడమరు వ్యాఘ్రాగ్రహస్తాంబుజాం దంష్ట్రాకోటి విశంకటార్ధకుహరా మారక్త నేత్రత్రయీం బాలేందు ద్యుతిమౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే. అమ్మవారిని ఈ స్వరూపంగా కూడా వర్ణించబడింది అనమాట. అమ్మవారు ఎలా ఉద్భవించింది అంటే విహ్వలా సముత్పన్నే తుచ్చే లోకే భయంకరి పాషాణంతే మయా దత్తం ఆహారార్థం ప్రకల్పిత. అమ్మవారు పిప్పలాద మహర్షి యొక్క కోరికను తీర్చడం కోసం అమ్మవారు భూమి మీదకి అవతరించింది. ఎలా అవతరించింది అంటే 1000 ముఖాలతో అవతరించింది అనమాట. అమ్మవారు అతి భయంకరంగా చాలా భీకరంగా ఉందన్నమాట ఆ దేవత. ఆ దేవతను చూసి దేవతలంతా కూడా భయపడిపోయారు. అంత గొప్ప విద్య అన్నమాట ఈ ప్రత్యంగిరా విద్య. ఈ దేవతను ఎవరు ఆశ్రయించినా సరే వాళ్ళకున్నటువంటి సమస్తమైన దుఃఖములు నశించిపోతాయి. ప్రత్యంగిరాం ఆశ్రిత కల్పవల్లీం అనంత కళ్యాణ గుణాభిరామాం సురాసురేశార్చిత పాదపద్మాం సచ్చిత్ పరానందమయీం నమామి. ఈ దేవతను ఆశ్రయించిన వాళ్ళకి సమస్తమైనటువంటి శుభములు కలుగుతాయి అన్నమాట.
ఓం శ్రీమాత్రే నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. నాకు తల్లి తండ్రి గురువు దైవమైనటువంటి కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు మహిమాన్విత యోగి నడిచే దైవం పరమహంస పరివ్రాజకాచార్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి దేవి పాదపద్మములకు, శ్రీ వారాహి దేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగ ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరం మన తెలంగాణలో కొత్తపేట దగ్గర శ్రీరామకృష్ణాపురంలో పీఠాధీశ్వరుడు జగద్గురువులు శ్రీ స్వామివారు సుమారు 18 సంవత్సరాల క్రితం ఈ యొక్క మందిరం నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇవాళ భారతదేశం నలుమూలల నుండి ప్రతినిత్యం భక్తులు వస్తున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు, హోమాలు చేసుకుంటున్నారు. అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాలు తీసుకుంటున్నారు. ఇవాళ భారతదేశంలో ఒక ప్రసిద్ధి చెందిన క్షేత్రంగా వెలువడింది. ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తున్నారు, దక్షిణాది రాష్ట్రాల నుంచి, ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి హోమాలు చేసుకుని అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాలు తీసుకుని వెళ్తున్నారు.
ప్రత్యంగిరా సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాల భైరవ సాధన, దశ మహావిద్య సాధన, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా సమస్త భక్తులకు తెలియజేస్తున్నారు కుర్తాళ పీఠాధీశ్వరులు. ఇక్కడ ప్రతినిత్య హోమాలు జరుగుతాయండి. ఉదయం 3 బ్యాచ్లు, సాయంత్రం ఒక బ్యాచ్. అతి శక్తివంతమైన మహిమాన్వితమైన శ్రీ వారాహి ప్రత్యంగిరా హోమాలు జరుగుతాయి. లక్ష్మీ గణపతి, సిద్ధ గురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి, ప్రత్యంగిర ఈ యొక్క మూల మంత్రాలతో హోమాలు జరుగుతాయి. లక్ష్మీ గణపతికి వాడే అటుకులు, బెల్లము, తామర గింజలు తప్ప మిగిలినవన్నీ తీవ్రమైన ద్రవ్యాలే. చాలా శక్తి దేవత, మహిమాన్విత క్షేత్రం. ప్రతిరోజు అమ్మవారికి ఉదయం 6:30 అభిషేకాలు, తదుపరి అర్చనలు, భక్తులు స్వయంగా కూర్చొని చేసుకునే ప్రయోజన హోమాలు ప్రతి మంగళ, శుక్రవారం మరియు పౌర్ణమి, అమావాస్య రోజులలో రాత్రి 7:30 అమ్మవారికి విశేష మహా నక్షత్ర హారతుల సేవ జరుగుతుంది. మనందరి అదృష్టం కుర్తాళ స్వామివారి అనుగ్రహం వలన ప్రత్యంగిర సాధన చేసుకునే భాగ్యం కల్పించారు జగద్గురు శ్రీ స్వామివారు. స్వామివారు ధర్మ ప్రచార కార్యక్రమంలో భాగంగా భారతదేశమంతా ఎక్కడెక్కడైతే ఆ దేవాలయాల కమిటీల వారి కోరిక మేరకు వాళ్ళ ప్రత్యంగిర అమ్మవారు, వారి వారాహి అమ్మవారు, కాళీ అమ్మవారు, కాలభైరవ స్వామివారి దేవతామూర్తుల ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ మహిమగల దేవతని అవకాశం దర్శించుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో కుర్తాళం పీఠం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగమైనటువంటి ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరం దర్శించుకొని అవకాశం ఉంటే హోమాలు చేసుకుని అమ్మవారి మహిమ వలన అందరూ కూడా సత్ఫలితాలు తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తూ, మరి ఇటువంటి శక్తి దేవతని, మహిమాన్విత దేవత సాధనని మనకి కల్పించారు కుర్తాళ పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ స్వామివారి అనుగ్రహం, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి దేవి అనుగ్రహం, శ్రీ వారాహి దేవి అనుగ్రహం మీకు, నాకు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ మాత్రే.
నా పేరు గణేష్ అండి. నేను ప్రతిరోజు ఆల్మోస్ట్ రెగ్యులర్గా వచ్చేవాడిని. వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాను. గణేష్ అండి. నేను ఉండేది ఈ టెంపుల్ నివాసిని, IT colony నివాసిని. నేను ప్రతిరోజు నిత్యం అమ్మవారి దర్శనానికి చేసుకుని వెళ్తాను. అమ్మవారు చాలా నియమ నిష్ఠలతో ఎంత మంచి పూజ చేస్తే మీకు అంత ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకించి అమావాస్య రోజు హోమాలు కానివ్వండి, చండీ హోమం కానివ్వండి, ఇవన్నీ చేస్తే ఏంటంటే మీకు ఆరోగ్యకరంగా, వృత్తిపరంగా లేదా సంతానం లేని సంతానపరంగా ఎలాంటి బాధలు ఉన్న ప్రతి మనిషికి అవన్నీ తొలగిపోతాయి. చాలా చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. చాలా ప్రాచీనమైన టెంపుల్ కూడా ఇది. చాలా మందికి తెలియదు. ఇలా నోట్ అంటే వర్డ్ టు వర్డ్ ఎలా అంటే మనం స్ప్రెడ్ చేస్తాం కదా, అలా తెలిసి తెలిసి ఇంకా పబ్లిక్ పెరుగుతూనే ఉంటుంది.
ఇంకా చాలామంది విచ్చేసి చాలామంది భక్తులు ఇక్కడ ప్రతిరోజు ఎవ్రీడే వస్తూనే ఉంటారు.
జ్ఞానేశ్వరి. నేను నాగోల్లో ఉంటాను. ప్రతి అమావాస్యకి, పౌర్ణమికి నాకు వీలు కుదిరినప్పుడల్లా వస్తూ ఉంటాను. కాకపోతే అనుకోకుండా వచ్చి అమ్మవారికి ఏది మొక్కినా కూడా జరుగుతూ ఉంది. దానికైతే అమ్మవారు ఎలాగైనా తన దగ్గరికి రప్పించుకుంటుంది, కోరికల్ని కొంచెమైనా నెరవేరుస్తుంది. ఆ నమ్మకంతో వస్తుంది.
పేరు రాజు. నేను ఇక్కడ మన వాసవి కాలనీలో ఉంటాను సార్. మేము ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము రెగ్యులర్గా వస్తాం సార్ ఇక్కడికి. అమ్మవారు ప్రత్యంగి మాత చాలా పవర్ఫుల్ అమ్మవారు సార్. మనకు ఇక్కడ మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాయి. ఇక్కడ ప్రతి మంగళవారం నాడు, శుక్రవారం నాడు అమావాస్యకి, పౌర్ణమికి స్పెషల్గా హోమాలు గిట్ల సపరేట్గా హోమాలు జరుగుతాయి సార్. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో అందరు భక్తులందరూ ఇక్కడికి వస్తారు సార్. ఇక్కడ అమ్మవారు అనుకున్న పనులు నెరవేరుతారని రెగ్యులర్గా మేము వస్తుంటాం సార్.
చాలా పవర్‌ఫుల్ గుడి అండి. నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌గా చెప్తున్నా. నేను ఇన్నేళ్ళు ఈ ఏరియాలో ఉన్నా కానీ నాకెప్పుడూ అంతగా తెలియలే. కానీ నేను ఇక్కడికొచ్చిన తర్వాత నుంచి నా లైఫ్‌లో చాలా చేంజెస్ నేను చూసాను. అంటే నేను చాలా ప్రాబ్లమ్స్‌లో ఉండి, ఆ ప్రాబ్లమ్స్‌లో నుంచి అమ్మవారు నిజంగానే కాపాడింది. మెయిన్ థింగ్ ఏంటంటే మనకు ఫేత్ ఉండాలి. ఫేత్ ఉండి మనము దేవుడికి దండం పెట్టుకుంటే డెఫినెట్‌లీ అది మనకు దాని రిజల్ట్స్ మనకు కనబడతాయి. ఇది నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ నుంచి చెప్తున్నా. నేను చాలా నమ్ముతా ఈ అమ్మవారిని. సో, నేను రెగ్యులర్‌గా ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటాను.
శ్రీనివాస్ శర్మ. నేను రెగ్యులర్గా వస్తుంటాను గుడికి. అమ్మవారు ప్రత్యంగిరామాత ఆది పరాశక్తి అన్ని కష్టాల నుంచి బయటకు తీసుకొస్తుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ మాత్రే నమః.